మీకు తెలుసా, అమేజింగ్ ఫ్యాక్ట్స్ వారు బైబిల్ కాలేజెస్ కూడా నిర్వహిస్తున్నారు. మీరు ఇంట్లో ఉండి చదువుకొనవచ్చును. ఇవి ఇరవై ఏడు అద్భుతమైనటువంటి పుస్తకాలతో కూడినవి. వీటి ద్వారా దేవుని యొక్క వాక్యాన్ని మీరు చదువుకొనవచ్చును. ఇవి ఇంగ్లీష్, హిందీ, తమిళ్ అండ్ Telugu లో కూడా ఉన్నాయి. ఈ బైబిల్ చదువుకోవడం కోసం ఇప్పుడే మీరు మీ పేర్లు నమోదు చేసుకోండి. Bible study dot A F T V dot I N ఈ రోజే మీ పేర్లు నమోదు చేసుకోండి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, ఈ కడవరి త్రిదూత వర్తమాన కార్యక్రమానికి ప్రేమతో మీకు అందరికీ ఆహ్వానిస్తూ ఉన్నాను. అందరు సంతోషం ఉన్నారా? అవునండి, మీ కొరకు ఈ కార్యక్రమం ఎంతమంది బిడ్డలు చూస్తూ ఉన్నారు, ఎందరైతే తిలకిస్తూ ఉన్నారో టీవీల ద్వారా, యూట్యూబ్ల ద్వారా, దూర ప్రాంతంలో ఉన్నవారు, దగ్గరలో ఉన్నవారు, మన Telugu నాట ప్రజలందరూ ఈ వర్తమానం ఎంతమంది అయితే చూస్తున్నారో వారందరి నిమిత్తం మేము ప్రార్థన చేస్తున్నాం మనసారా దేవునికి. ప్రతిదినం సంఘము, మా ప్రార్థన బృందము ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒకవేళ మీ ప్రార్థన అవసరతలన్నీ కూడా మేము రాసుకుంటూ ఉన్నాం, డైరీలో రాసుకొని వాటి కొరకై మేము ప్రార్థన చేస్తున్నాం. మా ప్రార్థన ప్రేయర్ బృందం వారు. దేవుడు తప్పకుండా మీ అవసరతలు తీరుస్తాడు. తగిన సమయమందు దేవుడు మిమ్మల్ని హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనసులై ఉండండి, ఉందాం. దేవుడు తప్పకుండా ఆయన మాట ఇచ్చి ఉన్నాడు, ఆయన వాగ్దానము చేసి ఉన్నాడు. వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు, మాట చెప్పినవాడు మాట తప్పనివాడు. మనుషులు మాట తప్పిపోవచ్చు, రాజకీయ నాయకులు ఎన్నో వాగ్దానాలు చేసి తప్పిపోవచ్చు, వాళ్ళ మాటలు మర్చిపోవచ్చు, వాగ్దానాలు మర్చిపోవచ్చు. కానీ మనం ప్రార్థిస్తున్న దేవుడు మాట తప్పని వాడు. ఆయన మాట ఇచ్చి మర్చిపోయే దేవుడు కాదు. అందుకనే ఇశ్రాయేలును ఆధారమైన వాడు నరుడు కాదు.
ఆయన చేస్తాను అన్నది తప్పకుండా మన ఎడల చేస్తాడు. సమయమందు మా కొరకు, ఈ పరిచర్య కొరకు, సంఘము కొరకు, సంఘ పరిచర్య కొరకు, కుటుంబాల కొరకు ప్రార్థన చేయండి. అలాగనే మా అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్, ఈ యొక్క అమేజింగ్ ఫ్యాక్ట్స్ స్టడీ గైడ్స్ అనే Telugu పుస్తకాలు ఇరవై ఏడు ఉన్నాయి. ఆన్లైన్లో ఆఫ్లైన్లో తెప్పించుకొని తప్పకుండా మీరు చదవండి. మీ ఆత్మీయ జీవితానికి ఎంతో ఉపయోగపడతాయి. ప్రశ్నలు దాని బైబిల్ నుంచే సమాధానాలు, ప్రశ్నలు బైబిల్ నుంచే సమాధానాలు. చాలా అద్భుతంగా అమేజింగ్, అందుకని వాటి పేరే అమేజింగ్ సత్యాలు. దేవుని చిత్తముంటే వచ్చే ముందున్న సమయంలో వాటిని గురించి కూడా మనం ఎక్కువ ధ్యానం చేస్తాం. అందుకని పుస్తకాలన్నీ మీ దగ్గరికి తెప్పించుకోవాలి, మీరు సిద్ధపడాలి ఆన్లైన్లో ఆఫ్లైన్లో. దేవుని స్తోత్రం. దాని గురించి ఇంకా ఎక్కువ వివరణిస్తాను. సమయమందు మరొకసారి మీకు ప్రేమతో ఈ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ఈరోజు మన అంశభాగము గడిచిన కొన్ని వారాల నుంచి చూస్తున్నాం, ఎంపిక కొరకు అనేకమైన సంఘములు ధ్యానం చేస్తూ ఉన్నాం. తప్పకుండా దేవుడు మనకి సహాయం చేస్తాడు. కళ్ళు మూసుకున్న మాట చిన్న ప్రార్థన చేసుకుందాం. కృపామయుడా, మహోన్నతుడా, మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియా పరలోక తండ్రి, సమయమందు నాయన ఇదిగో ఈ యొక్క టీవీ కార్యక్రమం నిమిత్తమై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. అవును తండ్రి, మీ వాక్యము నేను వెళ్ళని అనేకమైన ప్రదేశాల్లో, తండాల్లో, గ్రామాల్లో, పల్లెల్లో, పట్టణాల్లో, తండాలు దాటి, కొండలు దాటి, ఖండాంతరాలు దాటి నాయనా ఈ యొక్క ఇంటర్నెట్ మాధ్యమం ద్వారా నాయన తండ్రి శాటిలైట్స్ ద్వారా మీరు తీసుకొని వెళుతున్నారు. మీకు వందనాలు. ఈ వర్తమానం ఎందరైతే వింటూ ఉన్నారో వారిని, వారి కుటుంబాలను, వారి ఆత్మీయ జీవితమును సత్యం వైపు స్థిరపరచమని వేడుకుంటున్నా. షూటింగ్, టెలికాస్ట్ చేస్తున్న బిడ్డలను, మరి ముఖ్యంగా దాతలు, ఈ కార్యక్రమాన్ని దాతలుగా ఉంటున్న బిడ్డలు వృద్ధాప్యంలో ఉన్నారు, మనకి వారికి మంచి ఆరోగ్యమును దయచేయండి. ఈ పరిచర్య కొనసాగిస్తానికి మీరు దీవించమని. నిలబడి ఉన్న నేను వట్టివాడిని, మట్టివాడినే ప్రభువ, జ్ఞానం లేని వాడిని, విద్య లేని వాడిని, నా నోరు మీ బోరుగా మీరు వాడుకొని మీరు మహిమ పొందుకోమని యేసయ్య నామములో ప్రార్థన చేసి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. ప్రియమైన వారులారా, ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు.
అవును, ఎక్కడ చూసినా కుప్పల తెప్పల కుప్పల తెప్పలుగా పాస్టర్లు, సంఘాలు, చర్చిలు. ఈ ఒక బజార్కి నాలుగైదు చర్చిలు, గల్లి గల్లికి, ఇంటి ఇంటికి, బజార్ బజార్కి, పల్లె పల్లెకి, వాడ వాడకి, ఎక్కడ చూసినా ఎంపిక కొరకు అనేక సంఘాలు ఉన్నాయి. దేన్ని ఎంపిక చేసుకుంటాం? ఈరోజు మన సంఘ చరిత్రను మనం చూస్తూ ఉన్నాం. యేసుక్రీస్తు వారు వెళ్ళిపోయిన తర్వాత అపోస్తలులు సంఘాలు స్థాపించారు, సువార్త ప్రకటించారు, సంఘాలు స్థాపించారు. తర్వాత రెండు మూడు నాలుగు ఐదు ఆరు శతాబ్దం వచ్చేసరికి ఈ సంఘాలన్నీ కనుమరుగిపోయినాయి. ఒకే ఒక సంఘం, అదే రోమన్ క్యాథలిక్ చర్చ్, పేపసి సంఘం. ఇంకా సంఘాలు ఏమీ లేవు. బైబిల్ ఎవరి చేతిలో ఉండకూడదు, ఎవరు చదవకూడదు, ఎవరు వినకూడదు. సంఘం అంతా ఒకటే సంఘం ఉండాలి. వాళ్ళు చెప్పినట్టే బైబిల్లో లేని ఆచారాలు అనేక మంది తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా బైబిలోని యొక్క సిద్ధాంతంలో ఆచారాలు ఇవి, అవన్నీ మనకు పెట్టేశారు. బైబిల్లో ఈస్టర్ పండుగ ఉందా? లెంట్ డేస్ ఉందా బైబిల్లో? లేదనే చెప్తారు బైబిల్ పండితులందరూ. మరి ఎవరు పెట్టారు? ఎవరు పెట్టారో తెలియదు. ఎందుకు పెట్టారు, ఎందుకు పెట్టారో తెలియదు. అందరు చేస్తున్నాం, మేము చేస్తున్నాం. ఆ సంఘం వాళ్ళు చేస్తున్నారు, ఈ సంఘం వాళ్ళు చేస్తున్నారు, మేము చేస్తున్నాం, తప్పేమిటి అనుకుంటూ వారి తప్పును, వారు చేసే నమ్మకాలను, సిద్ధాంతాలను సమర్థించుకుంటూ వెళ్ళిపోతున్నారు. బబులోని యొక్క సంతాన దేవత పేరు ఈస్టర్. ఈస్టర్ ఇస్టారు దేవత. దాని పేరు మీదుగా ఈ ఈస్టర్ పండుగ తీసుకొచ్చేశారు. ఎవరు? ఈ క్యాథలిక్ వాళ్ళు, ఈ పేపసి సంఘం వాళ్ళు ఇది తీసుకొచ్చి పెట్టేశారు. తర్వాత క్రమంగా వాళ్ళే మొట్టమొదటి వాళ్ళే చేశారు. తర్వాత ప్రొటెస్టెంట్ అంటే వాటి నుంచి వచ్చిన సంఘాలు ఏవైతే ఉన్నాయో బయట సంఘాలన్నీ, ఈ పేపర్ సంఘం కాకుండా మిగతా సంఘాలన్నీ కూడా చేయటం మొదలుపెట్టి ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు, ఆ చేస్తే తప్పే ఉందని. నలభై రోజులు లెంట్ డేస్ అంటే ఉపవాస దినాలు, శుభకార్యాలు చేయకూడదు, గృహప్రవేశాలు చేయకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఏం చేయకూడదు. ఆ నలభై రోజులు అందరూ కూడా ఉపవాసంతో ఉండి చేయాలి. యేసుక్రీస్తు వారు చనిపోకముందు అసలు ఆయన ఉపవాసం ఉన్నాడా? లెంట్ డేస్ ఉన్నాడా? ఏమైనా ఉంటే చూపించండి.
ఏదో మీకు కించపరచడం చెప్పటం కాదు, బైబిల్లో లేనివి ఎందుకు చేస్తున్నావో మనకు తెలియదు, ఎవరు పెట్టాడో మనకు తెలియదు, కానీ ఎందుకు ఆచరిస్తున్నావో మనకు తెలియదు. కానీ అందరు చేస్తున్నారు, మనం చేద్దాం, తప్పేముంది, అలా వెళ్ళిపోతున్నారు, అలా సాగిపోతున్నారు. ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. ఈ సంఘం చేస్తుంది, ఆ సంఘం చేద్దాం, వీళ్ళు చేస్తున్నారుగా వాళ్ళు చేద్దాం. ప్రియమైన వారులారా, ఎంత యేసుక్రీస్తు వారేమో డిసెంబర్ ఇరవై ఐదున పుట్టాడు అని పండగ చేసుకుంటున్నాం. దాని తర్వాత మూడు మూడు మా మూడు నెలల్లోనే మూడు మూడున్నర నెలల్లోనే ఈ గుడ్ ఫ్రైడే ఈస్టర్ వస్తుంది. మీరు చూసారా? ఆయన మరణానికి యేసుప్రభువారు ముప్పై మూడున్నర సంవత్సరాలు ఉన్నాడు ఈ భూమి మీద. ఆయన జననానికి ఆయన మరణానికి ఆరు నెలలు గ్యాప్ ఉండాల, ఆరు నెలలు ఉండాల. కానీ ఎన్ని నెలలు ఉంది? కనుక ఆయన జననము తారీఖు సరైంది కాదు, ఆయన యొక్క గుడ్ ఫ్రైడే ఆయన పేరు పెట్టుకుని గుడ్ ఫ్రైడే ఈస్టర్ చేసేది కూడా సరైంది కాదు. చాలామంది సేవకులకు తెలుసు, కానీ ఏం చేద్దాం, వాళ్ళు చేస్తున్నారు కదా మనం కూడా చేద్దాం, ఏం పోయింది అని. కానీ దీని వెనకాల సాతానుడు యొక్క కుట్ర, దీని వెనకాల సాతానుడు సంఘాన్ని భ్రష్టు పట్టించి గలిబిలి చేసి అతిక్రమములో నెట్టివేసి పరలోక రాజ్యానికి పోకుండా సంఘాన్ని ఇక్కడే విడిచిపెట్టబడిన సంఘం, వదిలివేయబడిన సంఘం, ఆ విడబడిన సంఘంగా చేయాలని సాతానుడు కుట్ర దీని వెనకాల. కానీ మనం గ్రహించలేకపోతున్నాం. కనుక ఒక్కొక్కరు ఫస్ట్ జర్మనీ దేశ మార్టిన్ లూథర్ వచ్చాడు. దానికంటే ముందు మైకేల్ హస్సీ గారు వచ్చారు, జాన్ కల్విన్ గారు వచ్చారు, జోరమ్ గారు వచ్చారు. ఒక్కొక్కరు ఒక్కొక్క నమ్మకాన్ని ఒక్కొక్క మాటను తీసుకొని బైబిల్ నుంచి బయటకు వచ్చారు. అన్నీ ఒకేసారి రాలా. ఎందుకంటే పన్నెండు వందల అరవై సంవత్సరాలు మరుగు పడిపోయిన సత్యం ఒకేసారి బయటకు రావాలంటే రాదు, చాలా టైం తీసుకుంటుంది. కనుక లూథరన్ గారేమో మార్టిన్ లూథర్ లూథరన్ చర్చ్ పెట్టాడు. తర్వాత జాన్ కాల్విన్ గారేమో మరొక చర్చి పెప్సిటేరియన్ చర్చి పెట్టాడు. తర్వాత అనాబాప్టిస్ట్ వాళ్ళు, అంటే నిజమైన బైబిల్లో బాప్తిసం ముంచడం ద్వారా బాప్తిసం అని చెప్పేసి వాళ్ళు అనాబాప్టిస్టుగా పిలువబడుతున్న వారు బ్యాప్టిస్ట్ చర్చ్ పెట్టుకున్నారు. ఇలాగా ఒక్కొక్కరు ఒక్కొక్క సంఘాన్ని ఒక్కొక్క బైబిల్లో పేరు పెట్టుకుంటా వస్తూ వచ్చారు. ఎన్ని సంఘాలుంటే ఏది నిజమైన బైబిల్ ఆరాధన సంఘము?
ప్రకటన గ్రంథం పద్నాలుగు అధ్యాయం పన్నెండవ వచనం చెబుతుంది, దేవుని ఆజ్ఞలను యేసును గురించిన విశ్వాసమును గైకొనుచున్న పరిశుద్ధుల ఓర్పు ఇందులో కనబడును. ఆఖరి దేవుని యొక్క సంఘానికి రెండు గుర్తులు ఇవ్వబడ్డాయి, రెండు సూచనలు ఇవ్వబడ్డాయి, రెండు గుణగణాలు ఇవ్వబడ్డాయి. ఈ రెండు ఏ సంఘం అయితే చేస్తుందో వాళ్ళు మాత్రమే వాళ్ళు మాత్రమే దేవుని యొక్క ఆఖరి సంఘం యొక్క గుర్తు. ఇది చేయకపోతే దేవుడు గుర్తించడు. ఒకటి దేవుని యొక్క ఆజ్ఞలు, అంటే పది ఆజ్ఞలు. బైబిల్ అంతా కూడా పదకొండు వందల మరి పది పదహారు వందల సంవత్సరాలు నలభై మంది భక్తుల చేత బైబిల్ అంతా రాపిస్తే పది ఆజ్ఞలు దేవుడు మాత్రమే సినాయి కొండ మీద దిగివచ్చి మోసని పిలిచి తన సొంత వ్రేలుతో రెండు రాతి పలకల మీద రాసి మోసకిచ్చాడు. అయితే ప్రియమైన వారులారా, ఈ పది ఆజ్ఞల యొక్క ప్రాముఖ్యతను ఈ రోజున చాలామంది గుర్తెరగలేకపోతూ ఉన్నారు. ఆజ్ఞలు మనకి లేవంటున్నారు, ఆజ్ఞలు మనకి కాదంటున్నారు. కానీ క్రొత్త నిబంధనలోనే యోహాను సువార్త పన్నెండో అధ్యాయం ఆఖరి వచనంలో దేవుని యొక్క ఆజ్ఞలు నిత్య జీవమని నేను ఎరుగుదును అని చెప్తున్నాడు. మొదటి వారి పత్రిక ఐదో అధ్యాయం మూడో వచనంలో చెప్తున్నాడు, మీరు నన్ను ప్రేమించడం అంటే ఏంటి? నా ఆజ్ఞలు గైకొనటమే. మీరు నన్ను ప్రేమిస్తున్నారంటే గుర్తేంటి? నా ఆజ్ఞలు గైకొనటే దేవుని ప్రేమించటం. ఇలాగ దేవుని యొక్క ఆజ్ఞలు చెబుతుంటే ఈ రోజున చాలామంది దేవుని యొక్క ఆజ్ఞలు లేవు, ఏమీ లేవు, యేసు ప్రభు నమ్మితే చాలు అంటున్నారు. కానీ ప్రకటన గ్రంథం ఆఖరి యొక్క ప్రవచన గ్రంథం, ఆఖరి యొక్క దేవుని యొక్క ప్రజలు పది ఆజ్ఞలు గైకొనాలా, యేసునందు విశ్వాసం ఉంచాలా, యేసును నమ్మాలా, ఆయన రక్షకుడిగా, పాప క్షమాపణిచ్చేవాడిగా, ఆయన ప్రాణం పెట్టిన వాడిగా, మరణాన్ని జయించిన వాడిగా, స్వస్థపరచువాడిగా, బ్రతికించువాడిగా, లోక కళ్యాణార్థమై వచ్చిన దైవ కుమారుడిగా లోకమంతా కూడా ప్రకటించబడాలా, ప్రకటించబడ వర్తమానాన్ని నమ్మాలా, విశ్వసించాలా, పది ఆజ్ఞలు గైకొనాలా. ఈరోజు పది ఆజ్ఞలు నాలుగు ఆజ్ఞ, మరి ముఖ్యంగా దేవుని యొక్క ఆరాధన నాలుగు ఆజ్ఞను చాలామంది తొంభ దేవుని పేరు చెప్పుకుంటున్న క్రైస్తవులే తొంభై శాతం మంది ఈ రోజున విస్మరించారు, పక్కన పెట్టేశారు. విశ్రాంతి దినమును బైబిల్లో ఏడో దిన విశ్రాంతి దినం ఆరాధనను బదులుగా వారంలో మొదటి రోజు పోపు పెట్టిన రోజు, కాన్స్టంట్ చక్రవర్తి పెట్టిన రోజు, రోమన్ రోమా అన్య రోమా నుంచి వచ్చిన ఈ యొక్క పేపసి సంఘం పెట్టిన రోజు, వాళ్ళు సూర్య ఆరాధన చేసేవాళ్ళు. సూర్య ఆరాధన రోజు ఆదివారము, సూర్యుని రోజు, సన్డే సూర్యుని రోజు.
వాళ్ళ దేవుడు నిమ్రోదు, వాళ్ళ దేవుడు తమ్మోజు. యెహెజ్కేలు గ్రంథం ఎనిమిదో అధ్యాయం పద్నాలుగు వచనం, వారి దేవుడు సూర్యదేవుడు, బబులోను దేవుడు. దాన్ని తీసుకొచ్చి వీళ్ళు పెట్టేస్తే వీళ్ళు నాలుగు ఆజ్ఞను మీరిపోయారు క్రైస్తవులందరూ. బైబిల్ చెప్తుంది పది ఆజ్ఞలో ఒక్క ఆజ్ఞ మీరిపోయినా అన్ని మీరిపోయినట్టే. మరి అందరూ మీరిపోతున్నారంటే అర్థం ఏంటి ప్రియమైన వారులారా? అతిక్రమలో ఉన్నారు, పాపములో ఉన్నారు సంఘం. మరి పాపములో ఉంటే ఈ సంఘాన్ని తీసుకెళ్తాడా? కలు ఏ యొక్క మచ్చ కానీ, డాగు కానీ, అపవిత్రత కానీ, అతిక్రమము లేని కన్యక సంఘాన్ని, వధువు సంఘాన్ని తీసుకుని వెళ్ళటానికి వస్తూ ఉన్నాడు. ఏ సంఘమైతే ఏ సంఘమైతే పది ఆజ్ఞలు చేస్తుందో, ఏ సంఘమైతే పది ఆజ్ఞల్లో విశ్రాంతి దినాన్ని కూడా కలుపుకొని చేస్తుందో, యేసుని నమ్ముకొని వా యేసు ద్వారా పాప క్షమాపణ పొంది రక్షణ పొంది ఆయన ఉచితమైన కృప ద్వారా రక్షించబడి ఆ యొక్క సంఘమే ఆఖరి దేవుని సంఘం. ఆ సంఘమే శేషించబడిన సంఘం. అదే ప్రకటన గ్రంథం పన్నెండో అధ్యాయం పదిహేడవ వచనంలో కూడా దాని గుణగణాలు చెప్తూ ఉన్నాడు. ఈ రెండు గుణాలు ఉంటేనే, రెండు గుణాలు ఉంటేనే, ఒకటి దేవుని యొక్క ఆజ్ఞలు గైకొనాలా, యేసునందు విశ్వాసము ఉంచాల. ఈరోజు చాలామంది యేసు ప్రభు నమ్ముతున్నారు, కానీ ఆజ్ఞలు లేవంటున్నారు. ఆ రోజున యేసు ప్రభు లేడు, ఆజ్ఞలు మాత్రం ఉన్నాయి, మేము చేస్తాం అని అన్నారు. యేసు ప్రభు మాత్రం నమ్మలా. ఇప్పుడు యేసు ప్రభు నమ్ముతున్నారు, కానీ ఆజ్ఞలు మాత్రం చేయట్లా. కానీ రెండు చేయాలా, రెండు చేయాలి. ఈ రెండు ఎవరైతే చేస్తారో అదే దేవుని సంఘం. ప్రియమైన వారలారా, నీళ్ళలో ముంచడం ద్వారా బాప్తిసం అని ఈ యొక్క ఆసియా ఖండములో ఉన్న కొంతమంది బిడ్డలు సమాజముగా చేరి బైబిల్లో యేసుక్రీస్తు వారు నీళ్ళలో ముంచటం బాప్తిసం అని చెప్పేసి ఆ పత్రాన్ని కనుగొన్నారు. బైబిల్ అయితే ఆ పోపు చేతిలోనే ఉన్నాయి, ఆ యొక్క పేపసిస్ దగ్గరే ఉంది. కానీ ఒక వాక్యాన్ని పట్టుకొని దాన్ని రాసుకొని వచ్చి ప్రజలకు చెప్పారు, అయ్యా బాప్తిసం అంటే చిలకరింపు బాప్తిసం కాదు, బాప్తిసం అంటే చల్లే నీళ్లు చల్లే బాప్తిసం కాదు, పూర్తిగా అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు నీళ్ళల్లో ముంచడం ద్వారా బాప్తిసం యేసుప్రభు వారు తీసుకున్నాడు. ఇది మేము కనుగొన్నాం ఈ పత్రికలు, ఈ వాక్యాన్ని మేము బైబిల్లో కనుగొన్నామంటే వాళ్ళందరూ కూడా అలాగా మరి బాప్తిసం నీళ్ళలో తీసుకోవటం, వాళ్ళని అనా బ్యాప్టిస్ట్ అన్నారు. యేసుక్రీస్తు వారు కూడా అదే చెప్పాడు మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది వచనంలో. అయితే యేసు వారి యొద్దకు వచ్చి, పరలోకమందును భూమి మీదను నాకు సర్వాధికారము ఇవ్వబడి ఉన్నది, కాబట్టి మీరు వెళ్ళి సమస్త జనులను శిష్యులనుగా చేయుడి, తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామములోనికి బాప్తిసమిచ్చుచు. యేసు ప్రభు తన సంఘానికి ఈ గురుతర బాధ్యతను అప్పగించాడు.
సంస్కరించబడిన నావీన సంఘము ఆ పనిలో నేడు అంటే ఇప్పుడు అందరూ కూడా ఈ నీళ్ళలో ముంచుట బాప్తిస్తాన్ని చేస్తూ దాంట్లో నిమగ్నమై ఉన్నారు. ఇక్కడ మనం గమనించినట్లయితే ఈ విధముగా ఒక్కొక్క ఒక్కొక్కటి మరుగున పడిన సత్యాలు బయటికి వచ్చాయి. ఈ విధముగా ఒక్కొక్క సంస్కరణ కర్తలు కనుగొన్న బైబిల్ సత్యాలు ఆధారంగా రోమన్ క్యాథలిక్ సంఘానికి ధీటుగా రోమన్ క్యాథలిక్ సంఘానికి ధీటుగా ప్రెస్ ప్రెస్బిటరీ సంఘాలు ఉనికిలోకి వచ్చాయి. అవి లూథరన్, ప్రెస్బిటేరియన్, బ్యాప్టిస్ట్ మొదలైన సంఘాలు బయటకు వచ్చాయి. చిట్ట చివరిగా ఇంగ్లాండ్ దేశంలో జాన్ వెస్లీ బైబిల్ క్షుణ్ణంగా పఠించాడు. అతని సహోదరుడు చార్లెస్ చక్కని పాటలు వ్రాశాడు. అవి చర్చిలో పాడటం భావ్యమని భావించారు. వారు తెలుసుకునే సత్యాలు ఏంటంటే, ఒకటి నిత్య జీవము, యేసు ఇచ్చు కృపావరము ఉచిత బహుమానమే. రెండోది దేవునికి లోబడి ఉండాలి, మనుషులకి కాదు. మూడోది క్రీస్తు యేసులోనికి బాప్తిసం పొందాలి. నాలుగోది క్రీస్తులో ఎదగాలి అంటే ఫలించాలి. ఐదోది వీటన్నిటిలో పాటు దైవవాక్యాన్ని అనుసరించి నీతిగా అనగా సత్ప్రవర్తనతో బ్రతకాలి. తరువాత అనేక అనేక భూభాగాల్లో అంటే ఆఫ్రికా, దక్షిణాఫ్రికా, ఆఫ్రికా ఖండములో, దక్షిణ అమెరికా, ఐరోపా ఖండములో, ఉత్తర అమెరికా ఖండములో మొదలైన ప్రాంత వాసులందరూ బైబిల్ పఠనము దీక్షగా కొనసాగించారు. యేసు ప్రభు రెండవ రాకడ గురించి నేర్చుకున్నారు. దక్షిణ అమెరికాకు సంబంధించిన విలియం మిల్లర్ గారు, ఇతను ఈ ఫోటోలో చూస్తుంది విలియం మిల్లర్ గారు. ఈయన యోహాను సువార్త పద్నాలుగు అధ్యాయము వ్రాయబడిన యేసుక్రీస్తు వాగ్దానాలను చదివి, Daniel ప్రకటన గ్రంథంలోనే వ్రాయబడిన ప్రవచనాలు చదివి క్రీస్తు త్వరగా వచ్చును అని తెలుసుకున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. అవును ప్రియమైన వారలారా, ఇప్పుడు మనము ఏ రీతిగా దేవుని యొక్క సత్యము ఒక్కొక్కటి ఒక్కొక్కటి బయటకు వచ్చిందో, ఒక్కొక్కరి ద్వారా బయటకు వచ్చిందో మనం చూస్తున్నాం. ఈ యొక్క ఆర్సీఎం తరువాత, ఈ పేపసి సంఘం తరువాత మనకి ప్రెస్బిటేరియన్, లూథరన్, బ్యాప్టిస్టు, ఇక చాలా మొదలైన సంఘాలు ఐరోపా, ఆసియా, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా ఖండాలలో సువార్త సంఘాలు స్థాపించబడి, మరి ముఖ్యముగా ఇప్పుడు మనం చదివిన ఐదు నమ్మకాలు, ఐదు సిద్ధాంతాలు, నమ్మకాలను బయటికి తీసుకొని వచ్చారు వాళ్ళు. మనుషులకు లోబడటం కాదు, అప్పుడు దాకా మనుషులకు లోబడాలా, ఇప్పుడు మన మనుషులకు కాదు లోబడేది, దేవునికే లోబడాలా.
ఇప్పుడు మనుషుల చేత మన పాప క్షమాపణ పొందటం కాదు, దేవుని ద్వారా ఉచితముగా మన పాప క్షమాపణ పొందుతాం. ఇప్పుడు మనకి పాదిరి గారు రక్షణ ఇచ్చేది కాదు, యేసుక్రీస్తు ద్వారా మనకి, ఆయన కృప ద్వారా మనకి రక్షణ. అంతేకాదు, ఆయనలో మనం నీతిగా ఫలించాలి, సత్ప్రవర్తన కలిగి జీవించాలి, దేవుని యొక్క వాక్యం పఠించాలి, చదవాలా, సత్యాన్ని తెలుసుకోవాలి. మరి ముఖ్యంగా ప్రవచన గ్రంథమైన Daniel ప్రకటన గ్రంథం చదివి నేర్చుకొని ఉండాలా. అది తెలుసుకుంటూ యోహాను సువార్త పద్నాలుగో అధ్యాయము, మరి మిల్లర్ గారు పద్దెనిమిదవ శతాబ్దంలో, పద్దెనిమిది వందల శతాబ్దం అయిపోయిన తర్వాత పంతొమ్మిదవ శతాబ్దం ప్రారంభంలో ఆ ముప్పై నలభై నలభై నాలుగులో గొప్ప ఉద్యమను తీసుకొని వచ్చాడు. ప్రభు రెండో రాకడ గురించి గొప్ప సువార్త చేశాడు. అయితే ప్రియమైన వారలారా, పద్దెనిమిది వందల నలభై నాలుగులో అక్టోబర్ ఇరవై రెండో తారీఖున యేసుక్రీస్తు వారు వస్తాడు అని చెప్పేసి ఈ మిల్లర్ గారు సువార్తను ప్రకటించాడు. కానీ ఏం జరిగింది? ఆ రోజు ప్రభు రాలా. అందరూ సిద్ధపడ్డారు వస్తున్నాడని. మరి గొప్ప ఉద్యమం వచ్చింది, ప్రజల్లో విప్లవం వచ్చింది. అందరూ కూడా వారు కలిగింది పేదలకు ఇచ్చేశారు. వారు దేవుని కొరకు ప్రార్థనలో గడిపారు ఆ రోజు, కానీ రాలా. కానీ వాళ్ళు చదివింది Daniel గ్రంథంలో చెప్పబడిన మరి ఆ యొక్క ఇరవై మూడు వందల దినాల సంవత్సరాలలో పద్దెనిమిది వందల నలభై నాలుగుతో ముగించబడుతుంది. ఆలయం గురించిన యొక్క పవిత్రత జరుగుతుంది. అంటే ఈ భూమికి మరి ప్రభు రాకడ వచ్చి ఈ భూమికి వినాశం జరగబోతుందని చెప్పేసి అనుకున్నారు. కానీ ఆ రోజు ప్రభు రాల. పద్దెనిమిది వందల నలభై నాలుగులో మరలా వారు నిరాశ చెందిపోయారు. వారు చాలా ఏంటి మనం వేసిన లెక్కలు, ప్రవచన గ్రంథంలో చెప్పబడిన లెక్కలో ఏమైనా తప్పు జరిగిందా అని చెప్పి చాలా నిరాశ నిస్పృహ స్థితిలోకి వెళ్ళిపోయారు. తిరిగి వారు ప్రార్థన చేసి మళ్ళా వాక్యమును చదివితే దేవుడు పరలోకంలో అతి పరిశుద్ధ స్థలం నుంచి పరిశుద్ధ స్థలం నుంచి అతి పరిశుద్ధ స్థలానికి వెళ్ళాడు. పరిశీలన తీర్పు ప్రారంభమైంది పద్దెనిమిది వందల నలభై నాలుగులో. ఎవరి పేరు జీవగ్రంథంలో ఉందో లేదో అని ఆ పరిశీలన తీర్పు పద్దెనిమిది వందల నలభై నాలుగులో ప్రారంభమైంది. ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో ఉన్నాము. పరిశీలన తీర్పు ఎప్పుడైతే అయిపోతుందో, పరిశీలన తీర్పు ఎప్పుడైతే ముగించబడుతుందో, అప్పుడు దేవుడు తన యొక్క దూతలతో ఆయన పరలోకముల కడబూర శబ్దముతో ఆయన దిగి వస్తాడు. ఆయన రాకడ బహు సమీపముగా ఉంది. అయితే తన రాకడకు ముందు అనగా పద్దెనిమిది వందల నలభై నాలుగు తరువాత చాలా ప్రాముఖ్యమైన దాని ప్రకటన గ్రంథం పద్నాలుగో అధ్యాయంలో ఉంటున్న ఈ మూడు దూతల వర్తమానములు ఉనికిలోకి తీసుకొని వచ్చాడు దేవుడు. ప్రవచన నెరవేర్పు అదే, ఆ ప్రవచన నెరవేర్పు అదే. దేవుని యొక్క సబ్బాతు ఏడో దినము విశ్రాంతి దినము. దేవుడు అనేకమైన ఆ బ్యాప్టిస్ట్ చర్చిలోనే ఉంటున్న ఒక సుమారు ఒక నలభై మంది గ్రూపులు యవనస్తులు ప్రార్థన చేస్తూ ఉన్నారు. వారికి దేవుడు తన యొక్క విజన్, తన యొక్క దర్శనాన్ని చూపించాడు. చాలామంది భయపడిపోయారు. అప్పుడు దాకా ప్రపంచమంతా ఆదివారము, సంఘాలని ఆదివారం వచ్చేస్తుంది, ప్రొటెస్టెంట్ చర్చ్ అంతా కూడా. మరి ఇప్పుడు శనివారం అని చెప్తే నన్ను అంగీకరిస్తారో లేదోనని చాలామంది చాలామంది ప్రియమైన వారులారా బయటికి తీసుకొని రాలేదు. కానీ మూడో తరగతి చదివింది, చిన్నపిల్లలు ఆటలాడుతుంటే ఒక కన్ను పోగొట్టుకుంది. వికలాంగురాలు వికలాంగురాలు వైటమ్మ గారు, ఎలెన్స్ వైటమ్మ గారు, ఈమెకు దేవుడు దర్శనమిచ్చాడు. ఈమె సువార్త చెప్పింది. పద్దెనిమిది వందల అరవైలో కొంతమంది మాత్రమే కూడుకొని ఏడో దిన విశ్రాంతిన సబ్బాతును సెవెంత్ డే అడ్వెంటిస్ట్ సంఘము చర్చ్ ప్రారంభం చేయటం జరిగింది. ప్రియమైన వారు, అలా గడిచిన నూట యాభై నూట అరవై సంవత్సరాలు అయింది. నూట అరవై ఐదు సంవత్సరాల్లోనే ఈ రోజున మరి పదిహేను వందల సంవత్సరాలు రాజ్యాధికారం మతాధికారం చేసిన రోమన్ క్యాథలిక్ చర్చి తరువాత ఈ ప్రొటెస్టెంట్ చర్చిలో రెండో స్థానంలో సెవెంత్ డే అడ్వెంటిస్ట్ ఉంది. రెండు వందల ఇరవై పైగా దేశాల్లో మరి సంఘమును స్థాపించి సుమారుగా పది మిలియన్ల పైగా ప్రజలు మరి సబ్బాతును ఏడో దినమున విశ్రాంతి దినమున ఆచరిస్తూ ఉన్నారు. వారు ఈ మూడు దూత వర్తమానాన్ని, ఈ ప్రవచన గ్రంథాన్ని తీసుకుని లోకమంతా ప్రకటిస్తూ ఉన్నారు. దేవుడు తన సేవకులైన వారికి బహు కొద్ది మందికే ఈ యొక్క విషయాలు దేవుడు బయలుపరిచారు. వారు అక్కడక్కడ ఎక్కడో వేలలో లెక్క పెట్టొచ్చు, వాళ్ళు సువార్త ప్రకటిస్తూ ఉన్నారు. కనుక నిజమైన దేవుని యొక్క సంఘము మరి ఏడో దినము సబ్బాతు, ఆ పది ఆజ్ఞలు లోబడి యేసునందు విశ్వాసం ఉంచి ఆయన రాకడ కొరకు సిద్ధపడాలి. అడ్వెంటిస్ట్ అంటే ఆయన రాకడ కొరకు ఎదురు చూచేవారు. అవును, ఈ రోజున అనేకమైన తప్పుడు సిద్ధాంతాల నుంచి, తప్పుడు నమ్మకాల నుంచి, తప్పుడు ఆరాధన నుంచి సృష్టికర్త ఆరాధనలకి రామని ప్రకటన గ్రంథం పద్దెనిమిది అధ్యాయం పిలిపిస్తుంది. కనుక మీరు వస్తారా? దాని పాపంలో మీరు పాలి భాగస్తులు కాకుండా దాన్ని విడిచిపెట్టి బయటికి రా అని పిలుస్తూ ఉన్నాడు దేవుని ఆఖరి పిలుపు. వస్తే పరలోక రాజ్యంలో ఉంటావు, రాకపోతే విడవబడిన గుంపులో ఉంటావు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, నీకు స్తోత్రాలు. ఇంతవరకు ఎంపిక కొరకు అనేకమైన సంఘాలు వాక్యం నుంచి మీరు మాట్లాడారు తండ్రి. నీ దీనదాసు నన్ను నిలబెట్టి మీరు మాట్లాడి ఉన్నారు. మీ ఆజ్ఞల యొక్క ప్రాముఖ్యత, సృష్టికర్త ఆరాధన, ఇవన్నీ కూడా మీరు మాకు తెలియపరిచారు. అయ్యా, విన్న బిడ్డలు వారి జీవితాలు మీకు సమర్పించుకొని మీ ఆజ్ఞకు లోబడి జీవించినట్లుగా కృప చూపమని దేవా, ఇక్కడ తలొంచిన ప్రతి బిడ్డ వారి అక్కల అవసరత మీరు తీర్చండి, దీవించి బలపరిచి టీవీ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన వారు, షూటింగ్ చేసిన వారు, టెలికాస్ట్ చేసిన ప్రతి ఒక్కరిని దీవించమని యేసయ్య నామంలో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు.